Telugu cinema ఇండస్ట్రీలో యాంగ్రీ మ్యాన్గా పేరు తెచ్చుకున్న హీరో rajasekar అంటే తెలియని వారుండరు. ఈయన తన సినిమాలతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ముఖ్యంగా అప్పటి చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ వంటి హీరోలకు పోటీగా rajasekar సినిమాలు వచ్చేవి. కానీ ఈయన కొన్ని తప్పుడు స్క్రిప్ట్లు ఎంచుకోవడంతో ఈయన సినిమాలు ఫ్లాప్ అయి చివరికి అవకాశాలు కరువయ్యాయి. అయితే అలాంటి rajasekarకి shivani, shivatmika అనే ఇద్దరు కూతుర్లున్నారు. వీరిద్దరూ సినిమాల్లోకి వచ్చారు. shivani rajashekar సినిమాల్లో దూసుకుపోతుంది. శివాత్మిక కాస్త స్లోగా ఉన్నప్పటికీ shivani సినీ కెరీర్ మాత్రం బాగుందని చెప్పుకోవచ్చు. shivani rajashekar కోటబొమ్మాలి, పిఎస్, అద్భుతం, WWW, Shekhar, vidya vasula aham వంటి సినిమాల్లో చేసింది. అలాగే ఆహనా పెళ్ళంట అనే వెబ్ సిరీస్లో కూడా రాజ్ తరుణ్తో కలిసి నటించింది. అలా సినిమాల ద్వారా పేరు తెచ్చుకుంటున్న shivani rajashekar చాలా రోజుల నుండి నటుడు rahul vijayతో ప్రేమలో ఉందనే టాక్ వినిపిస్తున్న సంగతి మనకు తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో vidya vasula aham, కోటబొమ్మాలి పిఎస్ వంటి సినిమాలు వచ్చాయి. అలా వీరి మధ్య ఉన్న సాన్నిహిత్యం కారణంగానే వీరిద్దరూ కలిసి వరుస సినిమాల్లో చేస్తున్నారు అనే రూమర్ కూడా ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అంతేకాకుండా rahul vijayపై తనకి ఉన్న అభిప్రాయాన్ని కూడా చాలాసార్లు shivani rajashekar బయట పెడుతూ ఉంటుంది. అలా వీరిద్దరి మధ్య ప్రేమాన్ని నడుస్తుందనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. అయితే తాజాగా shivani rajashekar ప్రియుడు rahul vijayతో కలిసి అమెరికా వెకేషన్కి వెళ్లిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. వీరిద్దరూ కలిసి ప్రస్తుతం అమెరికా వెకేషన్లో తెగ ఎంజాయ్ చేస్తున్నట్టు సమాచారం. అయితే అమెరికా వెకేషన్కి కేవలం rahul vijay, shivani rajashekar మాత్రమే కాకుండా శివాత్మిక, శాలిని కొండపూడితో పాటు మరో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వెళ్లారు. అలా ప్రస్తుతం వీరు ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.